Welcome to Telugu spicy food channel.
ఈ వేసవి కాలంలో చల్లమిరపకాయలు తయారు చేస్తున్నాను. దానికి కిలో పచ్చిమిర్చి ఈ సైజులో ఉండేవి తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కొన్ని వాటర్ తీసుకుని వాటర్లో వేద్దాం. కొంచెం బాగా శుభ్రంగా ఇలా కడుక్కున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని కొంచెం ఇలా నీళ్ళన్నీ వారిన తర్వాత ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద ఇలా వేద్దాం. ఇప్పుడు ఒక్కో పచ్చిమిరపకాయ తీసుకుని కొంచెం ఇలా శుభ్రంగా తుడుచుకుని ఒక క్లాత్తో, అవసరమైతే ఒక పిన్నీస్తో ఇలా ఘాట్లు పెట్టుకుందాం. మీకు ఇష్టం ఉంటే సీడ్స్ తీసేసుకోవచ్చు, లేకపోతే సీడ్స్ ఉంచుకోవచ్చు. నేను సీడ్స్ తోటే వేసేస్తున్నాను, ఇలా వేరేగా పెట్టుకుందాం. లేదంటే ఒక నైఫ్ అన్న తీసుకుని ఇలా చీల్చుకోవచ్చు. ఇలా అన్ని పచ్చిమిరపకాయలని చీల్చుకుని పక్కన రెడీ చేసి పెట్టుకుందాం. ఇలా చీల్చుకుని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వేరే ఒక గిన్నె తీసుకుని నేను కొన్న పెరిగే వేస్తున్నాను, హాఫ్ లీటర్ వేస్తున్నాను ముందుగా. ఈ కప్తో అరకప్పు క్రిస్టల్ సాల్ట్ వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. విస్కర్ ఉంటే విస్కర్, లేకపోతే చేతితోటి కొన్ని వాటర్ మిక్స్ చేస్తున్నాను. ఒక చిన్న లెమన్ బద్ తీసుకుని లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. అన్ని కలిసేటట్టు మిక్స్ చేసుకుని ఇప్పుడు కొన్ని కొన్ని మిరపకాయలు తీసుకుని ఇందులో డిప్ చేసుకుందాం.
ఇప్పుడు ఒక కంటైనర్ తీసుకుని, జాడీ ఉంటే జాడీలో వేసుకోవచ్చు, నేను కంటైనర్ తీసుకున్నాను. ఇప్పుడు కొన్ని కొన్ని మిరగాయలు ఈ మజ్జిగలో బాగా డిప్ చేసిన తర్వాత ఇందులో ఇలా వేసుకుందాం. మిగిలి ఉన్న పెరుగు మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇలా ఓ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఒక 3 రోజుల పాటు ఇలా మిరగాయల్ని పెరుగులో ఊరనిద్దాం.
ఇలా మగ్గిన తరువాత మజ్జి మిరపకాయలు తీసి ఇలా ఒక క్లాత్ మీద వేసుకుని ఎండలో ఆరబెట్టుకుందాం. ఓ 5 డేస్ తర్వాత ఇలా ఆరినాయి మజ్జిగలో మిరపకాయలు బాగా ఎండిపోయినాయి. ఇప్పుడు ఒక టైట్ కంటైనర్ బాక్స్ తీసుకుని అందులో స్టోర్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ మిరపకాయలు రెడీ.